హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి thotakura pappu అండి. ఈ తోటకూర పప్పుని ఎలా చేయాలన్నది కొత్తగా పెళ్ళై వంట రాని వాళ్ళకి, బిగినర్స్కి, బ్యాచిలర్స్కి ఈ వీడియో ఒక్కసారి చూస్తే చాలండి, thotakura pappu ఈజీగా చేసేయచ్చు. మీరు thotakura pappu తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయండి. తోటకూరలో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. పప్పులో ఫైబర్, ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. తోటకూర పప్పు ఈ రెండు కాంబినేషన్లో తింటే మీ బాడీకి కావాల్సిన పోషకాలన్నీ సమృద్ధిగా లభిస్తాయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, డైట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ thotakura pappu పర్ఫెక్ట్గా సూట్ అవ్వడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ తోటకూర పప్పుని నేను చెప్పినట్టు చేయండి, చాలా ఈజీగా చేసేస్తారు. మొదటిసారి చేసిన వంటని ఎవరికి ముందు పెట్టాలో నాకంటే మీకే బాగా తెలుసండి. చివరికి భరించాల్సింది భర్తలే కదండి. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే ఈ తోటకూర పప్పుని రెడీ చేసుకుందామా? ముందుగా గిన్నె తీసుకుని ఒక గ్లాసు కందిపప్పు అనేది వేసుకుందాం. వేసిన కందిపప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిపాయ తరుగుని వేసుకుందాం. అలానే సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, కొంచెం టమాటా అనేది యాడ్ చేసుకుందాం. మీడియం సైజు తోటకూర కట్టలో రెండు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత తోటకూరని ఇందులోకి యాడ్ చేసుకుందాం. తోటకూరని శుభ్రంగా కడగకపోతే ఇసుక వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, అందుకని శుభ్రంగా కడిగిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాసు పప్పుకి మూడు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కుక్కర్లో డైరెక్ట్ వేసి పెట్టుకోవచ్చండి, కాకపోతే నేను రైస్ కూడా వండుతున్నాను, అందుకని కింద రైస్ పైన నేను తోటకూర పప్పును పెట్టుకుంటున్నాను. నేను పెట్టుకుంది ట్వెల్వ్ లీటర్స్ కుక్కర్ కాబట్టి రైసు పప్పు ఒకే టైంలో రెండు కుక్ అయిపోతాయి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల టైము సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. బిగినర్స్కి పెద్దగా తెలియదు కాబట్టి మీరు మాత్రం ఇంట్లో ఇలా ట్రై చేయొద్దు. ఒకే ఐటెం పెట్టుకుని కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నాలుగు విజిల్లు వచ్చేదాకా బాగా కుక్ చేసుకుందాం. కుక్ అయిన పప్పుని ప్రెషర్ మొత్తం పోయేదాకా వెయిట్ చేసి తర్వాత బయటికి తీసుకోండి. తీసినటువంటి పప్పుని పప్పు గుత్తి తీసుకుని బాగా ఇనుపుకోండి. ఒకవేళ పప్పు బాగా కుక్ అయి ఉంటే ఇనుపుకోవాల్సిన అవసరం లేదండి. నాకైతే పప్పు బాగా కుక్ అయింది, నేనైతే ఇనుపుకోవట్లేదు. ఇప్పుడు మనం లైట్గా పసుపు అనేది వేసుకుందాం. లైట్గా వేసుకుంటే సరిపోతుందండి. పసుపు వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న పది గ్రాముల చింతపండు నుంచి చింతపండు రసాన్ని తీసుకుని పప్పులో వేసుకుందామండి. చింతపండు రసం పప్పులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకునే టైంలో మీకు ఏమైనా వాటర్ తగ్గాయి అనిపిస్తే ఇప్పుడే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే స్టార్టింగ్లోనే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. కానీ పప్పు కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోండి. పప్పు కుక్ అయి చల్లారిన తర్వాత టైట్ అయిపోతుంది, అందుకని కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఒకసారి మనం కారం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుందాం. లేదంటే రెండు పొంగులు వచ్చే వరకు బాగా కుక్ చేసుకోండి.
పప్పు బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు యాడ్ చేసుకుందాం. వేసిన తాలింపు లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా తాలింపు ఫ్రై చేసే టైంలో మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. తాలింపు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు పది వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చిని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత తాలింపుని బాగా మనం ఫ్రై చేసుకుందాం. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు అనేది వేసుకుందాం. వేసిన కరివేపాకు ఆయిల్లో చిటపటలాడుతున్న టైంలో చివరగా కొంచెం ఇంగువ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ అనేది ఆఫ్ చేద్దాం. పప్పు కానీ సాంబార్ కానీ చేసుకునే టైంలో ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తాలింపుని స్టవ్ మీద కుక్ చేస్తున్న వేడి వేడి పప్పులోకి ఈ తాలింపు వేసుకోండి. తాలింపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే చాలండి, ఎంతో టేస్టీగా ఉండే thotakura pappu రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ thotakura pappu వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకుని అప్పడం నంచుకుని తింటే ఆ టేస్టే వేరండి. లేట్ ఎందుకండి మరి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియో షేర్ చేస్తే మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.